సేంద్రియ సేద్యం పెరుగుతోంది. ప్రజల నుంచి వస్తున్న గిరాకీ కారణంగా రైతులు సైతం ఆసక్తి చూపుతున్నారు. అయితే సేంద్రియ సాగు చేసే వారిలో ఎంతమందికి ధ్రువీకరణ ఉంది అని లెక్కలు చూస్తే విస్తుపోవాల్సిందే. నూటికి ఇద్దరు కూడా ధ్రువీకరణ చేయించుకోవడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో గట్టిగా డెబ్బై వేల మంది రైతులు కూడా ధ్రువీకరణ పొందలేదు. సేంద్రియ సర్టిఫికెట్ ఉంటే మంచి ధర వచ్చే అవకాశం ఉన్నా అవగాహన లోపం, కేంద్రాల కొరత వల్ల సాగుదారులు ముందుకు రావడం లేదు. అయితే ధ్రువీకరణ ప్రక్రియ సులభతరమైందని ప్రభుత్వంతో పాటు ప్రైవేటు సంస్థలు సేవలు అందిస్తున్నాయని చెబుతున్నారు జాతీయ సేంద్రియ పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త ప్రవీణ్ కుమార్. దేశంలో సేంద్రియ సాగు స్థితిగతులు, ధ్రువీకరణ విధానం గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి ద్వారా అందిస్తారు.
రైతుల ఆదాయాలు రెట్టింపు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ దిశలో సేంద్రియ వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ప్రకృతి సేంద్రియ వ్యవసాయం రైతుల్లో పెద్ద ఎత్తున ప్రోత్సహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాయి. అలాగే గజియాబాద్లోని జాతీయ సేంద్రియ పరిశోధన సంస్థ కూడా విస్తృతంగా కృషి చేస్తుంది. ప్రస్తుతం మన ముందు గజియాబాద్ జాతీయ సేంద్రియ పరిశోధన సంస్థ scientific officer doctor Praveen Kumar Utla మన ముందున్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మన భారతదేశంలో సేంద్రియ వ్యవసాయం పరిస్థితి ఎలా ఉంది? రైతుల నుంచి వస్తున్న ఆదరణ ఎలా ఉంది?
దేశంలో సేంద్రియ వ్యవసాయంపై ఈ మధ్యకాలంలో విస్తృతమైన అవగాహన పెరిగిందండి. రైతాంగం అంతా కూడా చాలా వరకు సేంద్రియ వ్యవసాయాన్ని చేయడానికి అని చెప్పేసి ముందుకు వస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా గ్రామీణ యువత సేంద్రియ వ్యవసాయాన్ని మరి చేయడానికి అని చెప్పేసి ముందుకు రావడం జరుగుతుంది. మన దేశంలో దాదాపు ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై ఐదు లక్షల వరకు సర్టిఫైడ్ ఆర్గానిక్ ఫార్మర్స్ మనకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు ఇండియాలో. కానీ సేంద్రియంగా అంటే సర్టిఫికేషన్ లేకుండా కొన్ని కోట్ల మంది సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. పూర్తిగా మొత్తానికి చెప్పి వచ్చేది ఏంటంటే సేంద్రియ వ్యవసాయంపై అవగాహన పెరిగింది, చాలామంది సేంద్రియ వ్యవసాయానికి ఇష్టపడుతున్నారు.
అంటే ప్రస్తుతం మన భారతదేశంలో సిక్కిం రాష్ట్రం అదే అతి చిన్న రాష్ట్రం, వందకు వంద శాతం సేంద్రియ రాష్ట్రంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆ దిశగా ఏమైనా రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయా?
మన సిక్కిం కంటే ముందు కూడా కొన్ని రాష్ట్రాలు సేంద్రియ వ్యవసాయం రాష్ట్రంగా పిలువబడడానికి లేదంటే సేంద్రియంగా ప్రకటించుకోవడానికి ముందుకొచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ మన ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, తర్వాత దాంట్లో మేఘాలయ, తర్వాత మళ్ళీ north states, hilly states, Uttarakhand, ఇవన్నీ కూడా ముందు నుంచే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ మరి అదృష్టవశాత్తు మరి కేంద్ర ప్రభుత్వం సిక్కింని మరి ప్రకటించడం జరిగింది. ఆ దిశగా ఉత్తరాఖండ్, తర్వాత హిమాచల్ ప్రదేశ్, తర్వాత మేఘాలయ ఇవన్నీ కూడా. అంతేకాకుండా సిక్స్టీన్ స్టేట్స్ ఆల్మోస్ట్ అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తర్వాత కేరళ, తమిళనాడు, ఇట్లా తర్వాత త్రిపుర, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అన్ని కూడా ప్రతి స్టేట్కి ఆర్గానిక్ పాలసీస్ ఉన్నాయి. అంటే స్టేట్లో వాళ్ళంతట వాళ్ళు ఆర్గానిక్ని ప్రమోట్ చేయడానికి ఒక పాలసీస్ అనేవి ఏర్పాటు చేసుకున్నారు. సో మనం ఇంకా రానున్న దినాల్లో దాదాపు ఈ అన్ని స్టేట్స్ కూడా, ఈ పదహారు రాష్ట్రాలు కూడా సేంద్రియంగా ప్రకటించుకునే అవకాశం ఉంది.
ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని లక్షల ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం కొనసాగుతుంది? రైతులు ఆ సేంద్రియ వ్యవసాయంలో ఎంతమంది నిమగ్నమై ఉన్నారు?
ఒక విషయం మనము అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, సేంద్రియ వ్యవసాయము అనేది సైంటిఫిక్ అప్రోచ్. అంటే దాంట్లో inputs, different types of scientific inputs, validation చేసిన ఇన్పుట్స్ని యూజ్ చేయడం, తర్వాత సర్టిఫికేషన్, దానికి తగ్గట్టు మార్కెటింగ్, ఇవన్నీ యూజ్ చేసినప్పుడే మనము ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పేసి మనం దాన్ని పిలుస్తామండి. ఇది కాకుండా చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే అన్సైంటిఫిక్గా జస్ట్ ట్రెడిషనల్ ప్రాక్టీస్గా చాలామంది సేంద్రియ వ్యవసాయం లాగా చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటా ఏంటంటే ఎవరైతే సర్టిఫైడ్ చేయించుకున్నారో వాళ్ళ డేటా మాత్రమే గవర్నమెంట్ దగ్గర ఉంది, అన్సర్టిఫైడ్ వాళ్ళది గవర్నమెంట్ దగ్గర లేదు. సో ఈ సర్టిఫైడ్ ఫార్మర్స్ కనుక మనం చూసినట్టయితే తెలంగాణలో దాదాపు ఒక యాభై నుంచి అరవై వేల మంది సర్టిఫైడ్ ఫార్మర్స్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఎవరు కూడా సర్టిఫికేషన్ ఇంతవరకు చేయించుకోవట్లేదు. అంటే దాంట్లో కొంతమంది వచ్చేసి థర్డ్ పార్టీలో ఎన్పిఓపి సర్టిఫికేషన్ వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా వేల మీద లెక్క పెట్టవచ్చు. అంతగా అంత కలిపితే ఆంధ్ర తెలంగాణలో కలిపితే దాదాపు అరవై ఎనభై లక్ష ఎనభై వేల మంది మాత్రమే ఉన్నారు certified organic farmers. Natural farming చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. కానీ సర్టిఫికేషన్ తీసుకున్న వాళ్ళు మాత్రం అరవై నుంచి ఎనభై వేల మధ్య వాళ్ళు ఉన్నారు.
అంటే మొత్తంగా సేంద్రియ సాగుకు సంబంధించి ఎన్ని లక్షల ఎకరాలకి ధృవీకరణ ఉంది?
అంటే ఇప్పుడు మనకు మా ఇండియాలో చూసినట్టయితే రెండు రకాలైనటువంటి సర్టిఫికేషన్ సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి థర్డ్ పార్టీ సర్టిఫికేషన్ సిస్టమ్, ఇంకొకటి participatory guarantee system for India అని చెప్పేసి రెండు రకాలు ఉన్నాయి. ఈ రెండో రకము Government of India Ministry of Agriculture and Farmers Welfare దీన్ని ప్రమోట్ చేస్తుంది. దీంట్లో ఇప్పటివరకు అయితే మరి పోర్టల్లో రిజిస్టర్ అయిన ఫార్మర్స్ ఎంతమంది ఉన్నారంటే నాలుగు లక్షల పైచిలకు ఫార్మర్స్ సర్టిఫైడ్ వాళ్ళు ఉన్నారు. అయితే గవర్నమెంట్ దగ్గర ఉన్న రికార్డ్స్ ప్రకారం చూస్తే పదిహేను లక్షల మంది సేంద్రియ వ్యవసాయంలో ఆల్రెడీ స్టార్ట్ చేసిన అనేది రికార్డు ఉందండి ఉన్నారు. ఎందుకంటే Paramparagat Krishi Vikas Yojana Government of India రెండు వేల పదిహేను సంవత్సరంలో లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఒక యాభై మందిని ఒక గుంపుగా ఏర్పాటు చేసి యాభై ఎకరాల కోసము ఒక రకమైనటువంటి ప్రోత్సాహం అంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముందు అంతకుముందు ఉన్న గైడ్ లైన్స్ ప్రకారం పదిహేను లక్షలు ఒక గ్రూ గ్రూప్కి ఇచ్చేది, యాభై మందికి పదిహేను లక్షలు అంటే ఒక ఫార్మర్కి ఒక ఎకరాకి దాదాపు ఇరవై వేల రూపాయల ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చేది. అంటే దీన్ని ఏంటంటే సేంద్రియ వ్యవసాయము పొలం సిద్ధం చేసుకునే దగ్గర నుంచి సేంద్రియ ఉత్పత్తులను అమ్ముకునే వరకు ఈ ప్రోత్సాహకాలు అనేటివి ఈ స్కీమ్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలామంది రైతులు దీంట్లో మరి ఇంట్రెస్ట్ చూపెట్టి సబ్సిడీ కోసము, తర్వాత సేంద్రియంలో ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉన్న వారిని త్రూ స్టేట్ గవర్నమెంట్ ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మనకు చూస్తే తెలంగాణ గవర్నమెంట్కి టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి టెన్ క్రోర్స్ రిలీజ్ చేయడం జరిగింది, ఆంధ్రప్రదేశ్కి ఫార్టీ క్రోర్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇట్లా ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ కోసం. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది రైతులు సర్టిఫికేషన్ చేయించుకోలేదు, డేటా వాళ్ళది పోర్టల్లో లేదు. తెలంగాణలో కొంతవరకు ఉంది, ఇంకా ఇంప్లిమెంటేషన్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది.
మన ప్రస్తుతం భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే పరిశోధన సంస్థలు, వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, స్వచ్ఛంద సంస్థలు పెద్ద పెద్ద ఎత్తున రైతుల్లో ప్రోత్సహిస్తున్నప్పటికీ సేంద్రియ ధృవీకరణ కోసం ఎందుకు రైతులు ముందుకు రావడం లేదు?
మెయిన్గా ఏంటంటే అండి అవగాహన రాహిత్యం. ఏంటంటే రైతుల వరకు ఇది చేరకపోవడం ప్రధానమైన సమస్య. ఎందుకంటే స్టేట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ వివిధ రకాలైనటువంటి పనుల వలన ఈ యొక్క సర్టిఫికేషన్ పైన, ఈ ధృవీకరణ పద్ధతి పైన, ఆర్గానిక్ సర్టిఫికేషన్ పైన విస్తృతంగా రైతులకు అవగాహన కల్పించకపోవడం అనేది ప్రధాన సమస్య. ఈ అవగాహన రాహిత్యం వల్లనే రైతులు ఇటువైపుగా రాలేకపోతున్నారు.
సేంద్రియ ధృవీకరణ అనేది, ఆ ప్రక్రియ అనేది ఎందుకు అసలు కష్టంగా మారుతుంది?
సేంద్రియ ధృవీకరణ అనేది ముందు మనకు థర్డ్ పార్టీ సర్టిఫికేషన్లో చూస్తే అది కొంచెం క్లిష్టంగా, కష్టంగా అనిపించేది. కానీ Government of India, Ministry of Agriculture and Farmers Welfare దీన్ని చాలా సింప్లిఫైడ్ చేసి ఎంతో ట్రాన్స్పరెంట్గా ఒక పోర్టల్ని, అంటే ఇప్పుడు సర్టిఫికేషన్ అనేది ఎందుకు మనం తీసుకొస్తామనంటే ఉత్పత్తులు క్వాలిటీ పెంచడానికి ప్లస్ కన్జ్యూమర్ యొక్క విశ్వసనీయత పెంచడానికి. కన్జ్యూమర్ కూడా ఎందుకంటే ప్రీమియం ప్రైస్ పే చేయడానికి కన్జ్యూమర్ రెడీగా ఉన్నాడు, కానీ రైతులు క్వాలిటీ ప్రోడక్ట్స్ తీసుకురాకపోతే కన్జ్యూమర్ కూడా దాన్ని కొనలేనటువంటి పరిస్థితి. అయితే రైతులకు ఈ అవగాహన అనేది లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అయితే దీనికోసం అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ప్రోగ్రామ్స్ని అండర్టేక్ చేస్తుంది. సంసద్ ఆదర్శ్ గ్రామ్ యోజన ఏదైతే ఉందో ఎంపీలు దత్తత తీసుకున్న గ్రామాల్లో National Centre of Organic Farming doctor Krishan Chandra గారి ఆధ్వర్యంలో దాదాపు ఎనిమిది వందల గ్రామాలు, వెయ్యి పైచిలుకు గ్రామాల్లో ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రైతులందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది.
సేంద్రియ ధృవీకరణ సులభతరం కావాలంటే రైతు స్థాయిలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
సేంద్రియ అంటే ఇప్పుడు సేంద్రియ ధృవీకరణం అనేది ఆల్రెడీ సులభతరంగానే ఉంది. కాకపోతే ఏంటంటే రైతులకు రీజనల్ కౌన్సిల్స్ అని మేము కొన్నింటిని ఆర్గనైజ్ చేసాం. ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళు ఏం చేస్తారంటే రైతుల దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పిస్తారు. సేంద్రియ వ్యవసాయం అంటే ఏంటి, ఎలా చేయాలి, ధృవీకరణలో ఉండే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. ఉదాహరణకు వాళ్ళ యొక్క ఫామ్ ఫ్యామిలీ అంతా కూడా ఆర్గానిక్లోకి తీసుకురావాలి. వాళ్ళ దగ్గర ఏవైతే పశువులు ఉన్నాయో లేదంటే ఇరిగేషన్ ఫెసిలిటీ ఉన్నాయో వాటి డేటా అంతా చెప్పాలి. తర్వాత మీటింగ్స్కి అటెండ్ కావాలి, ట్రైనింగ్స్కి అటెండ్ కావాలి, తర్వాత పీర్ అప్రైజల్కి వెళ్ళాలి. నాలుగే స్టెప్స్ అండి. ఇది సులభతరంగానే ఉంది. కానీ ఏంటంటే కొత్తది మనం బయట నుంచి చూసినప్పుడు ఏది కానీ మనకు కష్టతరంగానే కనిపిస్తుంది. దాంట్లోకి మనం వెళ్ళి ప్రవేశించి అసలు అది ఏంటి అని తెలుసుకున్న తర్వాత సింపులా లేకపోతే హార్డా అనేది మనకు తెలియవస్తుంది. కానీ చాలామంది ఒక అపోహన ఏముందనంటే ఆర్గానిక్ ఫార్మింగ్ సర్టిఫికేషన్ అంటే అది చాలా కాంప్లికేటెడ్, దాన్ని మనం చేయలేము అని చెప్పేసి ఒక అపోహ ఉంది కాబట్టి ఇట్లా అనిపిస్తుంది. కానీ Government of India has taken ప్రతి కేర్ తీసుకుంది, ప్రతి జాగ్రత్త తీసుకుంది. ఏంటంటే రైతులకు సులభతరంగా సర్టిఫికేషన్ ఇవ్వాలి. తర్వాత కన్జ్యూమర్స్ కూడా ఈ సర్టిఫికేషన్ ప్రోడక్ట్స్ ట్రాన్స్పరెన్సీ కోసం పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడంతా డాక్యుమెంటేషన్ పేపర్ వర్క్ అనేది తగ్గిపోయింది. ఆన్లైన్లో డాటా ఎంటర్ చేయడం అనేది ఇంపార్టెంట్. సర్టిఫికేట్ కూడా ఆన్లైన్ అనేది జనరేట్ అవుతుంది.
అంటే ప్రత్యేకించి ఈ విషయంలో రాష్ట్రాల స్థాయిలో ప్రభుత్వాలు, ఆయా ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
రాష్ట్రాలు కూడా ఏం చేయాలనంటే రైతులకు ఎక్కువ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఎక్కువ క్రియేట్ చేయాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ రైతులతోటి డైరెక్ట్గా కాంటాక్ట్లోకి రావడం అని అంటే అది కొంచెము కష్టతరమైంది, అంత పాసిబిలిటీ కూడా కాదు లేదు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్న అటువంటి అధికారులకు ఉదాహరణకు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం డిసెంబర్ ఎండింగ్లో సమిటిలో దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరినీ పిలిచి త్రీ డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఇంటర్న్ వాళ్ళు వాళ్ళ జూనియర్స్కి తర్వాత వాళ్ళు వాళ్ళ ఫార్మర్స్కి ఎడ్యుకేట్ చేస్తే ఒక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయిపోతుంది.